అందరికీ నమస్కారం. మనందరికీ సొంత ఇల్లు, కొంచెం భూమి ఉండాలనుంటుంది కదా. మరి వాటిమీద మనకున్న హక్కులేంటో మనకు తెలుసా? కొంచెం కష్టమైన ఈ ఆస్తి హక్కుల టాపిక్ను రండి రామయ్య అనే ఒక మామూలు మనిషి కథతో చాలా సింపుల్గా అర్థం చేసుకుందాం. ఈ ఒక్క మాట మన ఈ మొత్తం చర్చకు పునాది. రామయ్య, నీ ఇల్లు, నీ భూమి, ప్రభుత్వం నీ సొమ్ముని నీకు కాంపెన్సేషన్ ఇచ్చాకే తాకగలదు. అప్పట్లో ఇది ఎంత బలమైన మాటో తెలుసా? మరి దీని వెనకున్న కథేంటి? చూద్దాం రండి. సరే, ఈ టాపిక్ని క్లియర్గా అర్థం చేసుకోవడానికి మనమొక 5 విషయాలు తెలుసుకుందాం. ముందుగా రామయ్య ఆస్తి హక్కు ఒకప్పుడు ఎలా ఉండేది, ఆ తర్వాత ఆ హక్కు ఎందుకు మారింది, మరి ఇప్పుడున్న చట్టమేంటి, ఒకవేళ అన్యాయం జరిగితే ఏం చెయ్యాలి, చివరగా మన హక్కులు బాధ్యతలు ఏంటో చూద్దాం. ఓకే, మన కథ ఇక్కడ్నుంచే మొదలు. రామయ్య ఆస్తి హక్కు ఒకప్పుడు ఎలా ఉండేదో చూద్దాం. అసలు ఒకప్పుడు ఆస్తి హక్కు అనేది ఎంత పవర్ఫుల్గా ఉండేదంటే దాన్ని ఆస్తి హక్కుల స్వర్ణ యుగమని కూడా అంటారు. చూడండి, ఆర్టికల్ 31. పాత రోజుల్లో రామయ్యకు ఇదే అసలైన కవచమన్మాట. సింపుల్గా చెప్పాలంటే ప్రజలే ఇంటి ఓనర్లు, ప్రభుత్వం అద్దెకుంటున్నవాళ్లు లాంటిది. ఇప్పుడు చెప్పండి, ఓనర్ పర్మిషన్ లేకుండా, సరైన అద్దె కట్టకుండా టెనెంట్ ఏమన్నా చేయగలడా? చేయలేడు కదా. అప్పట్లో చట్టం అంత స్ట్రాంగ్గా ఉండేది. ఈ కవచానికి మొత్తం 3 పిల్లర్స్ ఉండేవి. నంబర్ 1, చట్టం లేకుండా ఆస్తిని టచ్ కూడా చేయలేరు. నంబర్ 2, కేవలం రోడ్లు, స్కూల్స్, హాస్పిటల్స్ లాంటి పబ్లిక్ పనుల కోసమే తీసుకోవాలి. ఇక మూడోది, చాలా అంటే చాలా ఇంపార్టెంట్, సరైన కాంపెన్సేషన్ ఇవ్వడం అనేది ఆప్షన్ కాదు, అది కంపల్సరీ. అంటే ఆ పాత చట్టం ప్రకారం ఏవి కంప్లీట్గా ఇల్లీగలో చూడండి. చెప్పా పెట్టకుండా బుల్డోజరొచ్చి ఇల్లు కూల్చేయడం, రోడ్డు కోసం భూమి తీసుకుని డబ్బులెగ్గొట్టడం, లేదా మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువ ఇవ్వడం, ఇవన్నీ అప్పట్లో ఆర్టికల్ 31ని డైరెక్ట్గా ఉల్లంఘించినట్టే. ఓకే, ఇంత స్ట్రాంగ్ ప్రొటెక్షన్ ఉంటే మరి దాన్ని ఎందుకు మార్చారు? ఇక్కడే మన కథ ఒక ఇంట్రెస్టింగ్ టర్న్ తీసుకుంటుంది. అవును, ఇదే అసలైన క్వశ్చన్. ఆర్టికల్ 31 అంత పవర్ఫుల్ కవచమైతే దాన్ని ఎందుకు తీసేశారో, దీని వెనకున్న రీజన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అసలు రీజన్ ఇక్కడే ఉంది. 1978లో 44th amendment ద్వారా ఆర్టికల్ 31ని ఫండమెంటల్ రైట్స్ లిస్టు నుంచి తీసేశారు. ఎందుకంటే కొందరు పెద్ద పెద్ద భూస్వాములు ఈ చట్టంలోని లొసుగుల్ని వాడుకుని అవసరమైన పబ్లిక్ ప్రాజెక్టుల్ని ఏళ్లకు ఏడు ఆపేసేవాళ్లు. సో ఇదొక ప్రాక్టికల్ ప్రాబ్లంకి సొల్యూషన్గా వచ్చింది. ఈ టైమ్లైన్ చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. 1978కి ముందు ఆర్టికల్ 31తో ప్రాపర్టీ అనేది ఒక ఫండమెంటల్ రైట్. 1978లో 44th amendment pass అయింది. ఆ తర్వాత ఆర్టికల్ 300A కింద అది ఒక లీగల్ రైట్గా మారింది. ఫండమెంటల్ రైట్ నుంచి లీగల్ రైట్కి మారిందనమాట.
సరే, పాత కథ అయిపోయింది. మరిప్పుడు ఈరోజు పరిస్థితి ఏంటి? చట్టం మారింది కదా అని ప్రొటెక్షన్ మొత్తం పోయిందనుకోవద్దు. రక్షణలింకా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇదే కొత్త కవచం, ఆర్టికల్ 300A. ఇది చాలా సింపుల్గా, స్ట్రేట్గా ఒక్కటే చెబుతుంది: చట్టబద్ధంగా తప్ప ఎవ్వరి ఆస్తిని తీసుకోకూడదు. అంటే అర్థమేంటి? రైట్ పోలేదు, కానీ దాని స్టేటస్ మారింది. ఇప్పుడు ఈ రెండింటి మధ్య తేడా ఏంటో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. చూడండి, పాత ఆర్టికల్ 31 ఒక ఫండమెంటల్ రైట్. అంటే రామయ్య డైరెక్ట్గా సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడున్న ఆర్టికల్ 300A ఒక లీగల్ రైట్. అంటే న్యాయం కోసం పోరాటం హైకోర్టులో స్టార్ట్ అవుతుంది. ప్రొటెక్షన్ ఉంది, కానీ జస్టిస్ కోసం వెళ్లే రూట్ మారింది. ఆర్టికల్ 300A ఒకవైపు అయితే, మరోవైపు ప్రాపర్టీ ఓనర్స్ని క్రిమినల్స్ నుంచి కాపాడటానికి కొత్త బిఎన్ఎస్ లాంటి చట్టాలొచ్చాయి. ఇవి పాత ఐపీసీ కన్నా చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి. ఈ టేబుల్ చూడండి. ఆస్తి నష్టం, పవర్ మిస్యూజ్ లాంటి నేరాలకి బిఎన్ఎస్లో శిక్షలు గట్టిగా పెంచారు. రైట్, ఇప్పటిదాకా చట్టాల గురించి మాట్లాడాం. ఇప్పుడు చాలా ప్రాక్టికల్ విషయానికొద్దాం. ఒకవేళ అన్యాయం జరిగితే ఏం చేయాలి? దారి ఏంటి? ఒక్క విషయం మాత్రం క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. సరైన ప్రొసీజర్ ఫాలో అవ్వకుండా, కరెక్ట్ కాంపెన్సేషన్ ఇవ్వకుండా భూమిని తీసుకుంటే ఎదురు తిరిగి ఫైట్ చేయడానికి మనకు ఖచ్చితమైన దారులున్నాయి. భయపడాల్సిన పనే లేదు. న్యాయం కోసం ఈ 4 స్టెప్స్ ఫాలో అవ్వాలి. స్టెప్ 1, ముందు ల్యాండ్ అక్విజిషన్ నోటీస్ కాపీని సంపాదించాలి. స్టెప్ 2, 2013 యాక్ట్ ప్రకారం సరైన కాంపెన్సేషన్ ఇవ్వమని డిమాండ్ చెయ్యాలి. స్టెప్ 3, హైకోర్టుకి వెళ్లి ఆర్టికల్ 300A violate అయిందని రిట్ పిటిషన్ ఫైల్ చెయ్యాలి. స్టెప్ 4, అవసరమైతే కాంపెన్సేషన్ కోసం సపరేట్గా ఒక సివిల్ కేసు కూడా వేయొచ్చు. అసలు సరైన కాంపెన్సేషన్ అంటే ఎంత? 2013 చట్టంలో దీనికి ఒక ఫార్మ్యులా ఉంది. ఊళ్లల్లో అయితే మార్కెట్ రేటుకి రెండింతలు, అదే టౌన్లల్లో అయితే మార్కెట్ రేటుకి సమానంగా ఇవ్వాలి. అంతేనా? కాదు. వీటితో పాటు వాళ్ళు వేరే చోటికి వెళ్లడానికి అయ్యే ఖర్చులు, అంటే రీహాబిలిటేషన్ కాస్ట్స్ కూడా ఇవ్వాలి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. సరే, మనం ఆల్మోస్ట్ చివరికొచ్చేశాం. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయమేంటంటే, చట్టం అనేది వన్ వే కాదు. హక్కులతో పాటు మనకు కొన్ని బాధ్యతలు కూడా ఉంటాయి. చాలా సింపుల్. ఏ చట్టాలైతే రామయ్యను అన్యాయం నుంచి కాపాడతాయో అవే చట్టాలు రామయ్య తప్పు చేస్తే అతనికి శిక్ష కూడా వేస్తాయి. ఎందుకంటే రైట్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఎప్పుడూ కలిసే ఉంటాయి. ఒకవేళ రామయ్య ఇంకొకరి భూమిని కబ్జా చేస్తే అప్పుడు పరిస్థితేంటి? కొత్త బిఎన్ఎస్ చట్టం ప్రకారం శిక్షలు చాలా గట్టిగా ఉంటాయి. ఎక్స్టార్షన్ చేస్తే 7 ఏళ్లదాకా జైలు, క్రిమినల్ ట్రెస్పాస్ చేస్తే 3 ఏళ్ల వరకు జైలు, బెదిరిస్తే 7 ఏళ్లు. సో ల్యాండ్ గ్రాబింగ్ అనేది ఫ్యూచర్నే పాడు చేసేంత సీరియస్ క్రైమ్.
చివరిగా ఈ ఒక్క మాట రామయ్య కథకు, మనందరి కథకు ముగింపు. రామయ్య, నీ భూమి, నీ ఇల్లు, నీ ఆస్తి, ఇవన్నీ నీ రక్తంతో కొన్నవి. ప్రభుత్వం కూడా చట్టం లేకుండా వాటిని తాకలేదు. ఈ మాట మనందరికీ ఏం చెబుతోంది? చట్టం మన వైపే ఉంది. దాన్ని ఎలా వాడుకోవాలో తెలుసుకోవడమే మన పని, మన బాధ్యత.